ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక మంచి నార్త్ ఫేసింగ్ ఇల్లు అయితే చూపించబోతున్నాను. సో నార్త్ ఫేసింగ్లో ఎవరైనా హౌస్ గురించి చూస్తే కనుక ఇది ఒకసారి చూడండి. హౌస్ అయితే చాలా బాగుంది. ఇంటీరియర్ పరంగా అండ్ క్వాలిటీ పరంగా అండ్ లొకేషన్ కూడా చాలా మంచి లొకేషన్ అయితే ఉంది. లొకేషన్ పరంగా సో అన్ని విధాలుగా బాగుంటుంది హౌస్ అనేది. సో ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఎక్కడుంది, ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను వీడియోలో. సో ఎవరైనా కొత్తగా ఇల్లు తీసుకుందాం అనుకున్నా లేదంటే కన్స్ట్రక్షన్ చేయించుకుందాం అనుకున్నా కూడా యూస్ అవుతుంది వీడియో అనేది. సో ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు చూడండి, అన్నీ కూడా డీటెయిల్స్ అన్ని వీడియోలో చెప్తాము. మెయిన్ గేట్ తీసుకుని ఇలా లోపల రాగానే కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు ఇక్కడ. అండ్ మెయిన్ డోర్ కూడా టేక్ డోర్ ఇచ్చారు, డిజైన్ కూడా బాగుంటుంది అది. టోటల్గా ఇదంతా కూడా 166 గజాలు వస్తుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక 3.45 సెంట్స్ ఉంటుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక 20.75 అంకణోస్ అయితే వస్తుంది ఇది. ఈశాన్యం మూలన మనకి బోర్ అయితే తీసుకున్నారు. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. పార్కింగ్ ఏరియా కూడా మంచి స్పేషియస్గా ఇచ్చారు. మెట్ల ల్యాండింగ్ కింద కూడా ఒక కామన్ టాయిలెట్ అయితే వస్తుంది దీనికి. సో డోర్ హైట్ కూడా చూసారా, కొంచెం పెద్దగానే ఇచ్చారు, హైట్ కూడా ఎక్కువగానే ఉంది. అండ్ డిజైన్ కూడా బాగుంది. నార్మల్ ప్లేన్ టైప్ కాకుండా మనకి ఒక ప్యాటర్న్ ఇచ్చారు. దీని కొలతల గురించి మనం చూసుకున్నట్లయితే కనుక 30 × 50 కొలతలతో వస్తుంది. 30 అడుగులు వెడల్పు ఉంటుంది, 50 అడుగులు లోతు అయితే ఉంటుంది. నార్త్ ఫేసింగ్ ఇల్లు ఇది. స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్ ఇది. ఈస్ట్ సైడ్ కూడా మనకి గుమ్మం అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఎదురుగా మనం చూస్తుంది టీవీ యూనిట్ అది. అండ్ రైట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఈ ప్లేస్ అనేది డైనింగ్ ఏరియా. వాష్ బేసిన్ బాగుంది. బ్యాక్గ్రౌండ్ స్టోన్ కూడా యూజ్ చేశారు. అండ్ సీలింగ్ డిజైన్ కూడా దానికి మ్యాచ్ అయ్యే విధంగానే తీసుకున్నారు చూడండి. 2 బెడ్రూమ్స్ అయితే వస్తున్నాయి ఇక్కడ. కిచెన్కి మనకి ఎంట్రన్స్లో గుమ్మం ఇచ్చేస్తున్నారు. ఆ టీవీ యూనిట్లో కవర్ అయిపోయింది అది. కింద ఒక 3 డ్రాస్ అయితే వచ్చాయి. అండ్ ఇదంతా కూడా స్టోన్ లుక్లో ఉంది. అండ్ లావర్స్ కూడా యూజ్ చేశారు ఇక్కడ. కింద లైటింగ్ ఇవ్వడం వల్ల కొంచెం డిఫరెంట్ లుక్గా కనపడుతుంది. అండ్ ఈ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఒక ప్లాట్ఫామ్స్ అయితే ఇచ్చేసారు. గ్లాస్ ప్లాట్ఫామ్స్ అనేవి చిన్న చిన్నవి ఏదైనా డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకుంటాం కదా, దాని గురించి పుష్ ఇచ్చారు. ఇది పుష్ డోర్, ఇది క్లోజ్ చేసేద్దాము. సో లొకేషన్ కూడా ఎక్కడ ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి కాకినాడ చీడిగలు అయితే ఉంటుంది. రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఇవన్నీ కూడా ఒక 5.5 కిలోమీటర్ రేడియస్లో ఉంటాయి. మహా అయితే 10 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు, అంత బాగుంటుంది, దగ్గరగా ఉంటుంది మెయిన్ ఇది. అండ్ స్టోన్ యూజ్ చేశారు చూడండి. బ్యాక్గ్రౌండ్ మనకి నార్మల్గా అలా ప్లెయిన్గా వదిలేకుండా స్టోన్ అయితే యూజ్ చేశారు, బాగుంది ఇది. డైరెక్ట్గా చూస్తే మీకు ఇంకా నచ్చుతుంది. స్విచెస్ అన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీవి.
బెడ్రూమ్స్ అయితే తర్వాత చూపిస్తాను. స్టార్టింగ్ కిచెన్ చూద్దాము. ఇందులో చూసుకున్నట్లయితే కనుక ఎంట్రన్స్లో ఒక గుమ్మం కూడా ఇచ్చారు చూడండి. డోర్ కూడా బాగుంది. ఇందులో చూసారా గ్లాస్ అయితే రావడం జరిగింది చూడండి. సో డోర్ తీయగానే మనకి లెఫ్ట్ సైడ్ పూజా రూమ్ అయితే ఉంటుంది. పూజా రూమ్కి ఇచ్చిన డోర్ కూడా టేకే యూజ్ చేశారు ఇక్కడ వీళ్ళు. గుమ్మం అంతా కూడా గ్రానైట్ వచ్చింది కానీ మనకి ఇచ్చిన డోర్ అనేది టేక్ అయితే ఇచ్చారు. 4x6 సైజులు అయితే ఉంటుంది పూజా రూమ్ అనేది. సో సింపుల్గా ఒక 3-4 మెంబర్స్ అయితే కూర్చోవచ్చు ఇందులోని. అండ్ ఒక విండో కూడా ఇచ్చారు. టాప్లో ఫాల్ సీలింగ్ కూడా చేంజ్ చేయడం జరిగింది. సో మెయిన్ ఏంటంటే ఏరియా పరంగా బాగుంటుంది. అండ్ చుట్టుపక్కల మనకి వాతావరణం కూడా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. పొల్యూషన్ అట్లయితే ఏముండదు, బాగుంటుంది ఏరియా అనేది. కాకినాడ చీడిగ ఇది. సో ఎగ్జాక్ట్గా సౌత్ ఈస్ట్ కార్నర్లో కిచెన్ తీసుకున్నారు. సో 2 విండోస్ వచ్చేసాయి ఇందులోని. కంప్లీట్ మొత్తం అంతా కూడా గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అయితే యూజ్ చేశారు ఇక్కడ. బాస్కెట్స్ కంప్లీట్ ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే వచ్చేసాయి. ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. సో కప్స్కి ప్లేట్స్కి నార్మల్ 3 బాస్కెట్స్ అయితే రెగ్యులరే, ఎక్కడైనా కూడా ఇస్తారు. బాగానే ఇచ్చారు. స్టోరేజ్ కూడా బాగుంది. కిచెన్ కూడా మరీ చిన్నగా ఉన్నట్లయితే ఏమీ లేదు. 9 8 x 11 size kitchen ఇది. అండ్ ఈ లోపల కూడా వాల్ కేర్ పెట్టేసారు చూసుకోండి. సో కొంతమంది పెట్టట్లేదు, అందుకే చూపిస్తున్నాను కూడా మీకు. అండ్ షింక్ ఇది. షింక్ కూడా రెగ్యులర్ టైపు స్టీల్ షింక్ కాకుండా కొంచెం మంచిది అయితే యూజ్ చేశారు. సో ఈ ఫ్రంట్ చూసుకున్నట్లయితే కనుక ఫ్రంట్ ఓపెనబుల్ డోర్స్ అయితే యూజ్ చేశారు. లోపల గ్లాస్ ప్లాట్ఫామ్స్ ఇవి. సో కిచెన్ అయితే బాగుంది. మెయిన్ ఏంటంటే చిన్నగా ఇరుగ్గా అట్లా అయితే ఏం లేదు, బాగుంది, బాగానే ఇచ్చారు కిచెన్ అనేది. సో డైనింగ్ టేబుల్ ఏదైనా ఉంటే కనుక ఈ పక్కన మనం పెట్టుకోవచ్చు. డైనింగ్ టేబుల్ కూడా మరీ పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ లేదు. మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను మీకు ఇప్పుడు. ఇది 14 అడుగులు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 12 అడుగులు వెడల్పుతో తీసుకున్నారు. 6x6 bed అనేది ఈజీగా సరిపోతుంది ఇందులోని. అండ్ పెయింట్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. ఎక్కడ కూడా మరీ డార్క్ షేడ్లో అట్లా అయితే లేదు. వెంటిలేషన్ పరంగా అండ్ చూడడానికి డీసెంట్గా ఉండే విధంగా తీసుకున్నారు. సో ఇది వార్డ్రోబ్ ఇది. ఇందులోనే డ్రెస్సింగ్ టేబుల్ కూడా వచ్చేసింది చూసుకోండి. వుడ్ ఫినిష్ లామినేట్ అయితే యూజ్ చేశారు.
డ్రాస్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. అండ్ ఇక్కడ ఒక మిర్రర్ ఇచ్చేసారు. ఈ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఏదైనా యాక్సెసరీస్ ఐటమ్స్ పెట్టుకునే ఉంటే చూసారు కదా, దానికోసం ఇచ్చేసారు. ఇది బాగుంది. టాప్లో ఒక స్పాట్ లైట్ కూడా ఇచ్చారు. అండ్ దీనికి పక్కన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. లోపల కూడా డోర్ ప్రొవైడ్ చేశారు. WPC door ఇది. వాటర్ పడినా కూడా పాడవడం అట్లయితే ఏముండదు, చెదలు కూడా అంత తొందరగా పట్టవు దీనికి. అండ్ ఇక్కడ చూసారు ఫ్రెండ్స్, వీళ్ళు మనకి బాత్రూమ్స్లో ఎపాక్సీ పెడుతూ ఉంటారు, అది మనం రెగ్యులర్గా చూస్తుంటాం. అక్కడే కాదు బయట సైడ్ కూడా పెట్టారు చూడండి ఎపాక్సీ అనేది. జనరల్గా సేల్స్ బిల్డింగ్స్లో అయితే పెట్టట్లేదు, వీళ్ళు ఇది కూడా పెట్టడం జరిగింది ఇక్కడ ఓన్గా కట్టించుకున్న మాదిరిగానే. సో బాత్రూమ్ వచ్చేసరికి 4x6 size bathroom friends ఇది. అండ్ వాష్ బేసిన్ ఇచ్చేసారు, ట్యాప్స్ వచ్చేసాయి, ఓరియో కంపెనీ ఇవి. And wash basins and commodes కూడా మంచి బ్రాండెడ్ కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు. సో హౌస్ అయితే బాగుంది ఫ్రెండ్స్. సింపుల్గా ఒక 5 మెంబర్స్ లేదంటే 4 మెంబర్స్ వాళ్ళకైతే బాగుంటుంది హౌస్ అనేది. మంచి క్వాలిటీగా ఉండాలి, ఇంటీరియర్ బాగుండాలి అండ్ మంచి లొకేషన్లో ఉండాలి అనుకుంటారు కదా, వాళ్ళకి ఖచ్చితంగా ఈ హౌస్ అనేది అయితే నచ్చుతుంది. అండ్ ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. టోటల్గా 166 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన నార్త్ ఫేసింగ్ ఇల్లు ఇది. కాకినాడ చీడిగలు అయితే ఉండడం జరుగుతుంది. ప్రైస్ వచ్చేసరికి వీళ్ళు ఇలా టోటల్ మొత్తం అంతా కూడా 80 లక్షలు చెప్తున్నారు, 80 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఈ ప్రైస్ ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గిస్తారు కూడా, మాట్లాడవచ్చు. అండ్ ఇది DTCP లేఅవుట్లో అయితే ఉంటుంది. బయట 33 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. సో ఎవరైనా హౌస్ తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడుతున్నాము, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది ఇక్కడ మనం చూస్తుంది. ఇది వచ్చేసరికి 12x13 సైజులో అయితే ఉంటుంది. అండ్ దీనికి కూడా సేమ్ మనం మాస్టర్ బెడ్రూమ్లో చూసాం కదా అట్లానే ఉంటుంది. అటాచ్డ్ బాత్రూమ్, వార్డ్రోబ్స్ రెండు సిమిలర్గానే ఉంటాయి. ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా ఎవరైనా వాళ్ళ ఇళ్ళని సేల్ చేద్దాము అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచైనా కూడా మీ హౌస్ అనేది మీరు సేల్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా అయినా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సేమ్ 4x6 సైజులో అయితే ఉంటుంది. మనం ఆ బాత్రూమ్ చూసాం కదా, యాజ్ it is ఉంటుంది ఇది కూడానే. సో పదండి ఒకసారి బయటికి అయితే వెళ్దాము. బయట నుంచి కూడా మీకు చుట్టుపక్కల ఏరియా ఎట్లా ఉంది ఏంటి అని కూడా చూపిస్తాం మీకు ఇప్పుడు. అండ్ ప్లానింగ్ ఇస్తాను కూడా చెప్పాను నేను మీకు ఈ వీడియోలో స్టార్టింగ్లోని. ఒకసారి ప్లానింగ్ కూడా చూపిస్తాను, ప్లానింగ్ కూడా చూసుకోండి. సో ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది, ఒకసారి చూసుకోండి. 30x50 ఈ కొలతలతో అయితే వస్తుంది మొత్తం అంతా. స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక కార్ పార్కింగ్ ఏరియా ఉంటుంది. ఈశాన్యం మూలన బోర్ పాయింట్ అయితే వచ్చేస్తుంది. అండ్ మెట్ల ల్యాండింగ్ పక్కన కూడా ప్లేస్ అయితే ఇచ్చారు. హాల్ వచ్చేసరికి 11x18 సైజులో హాల్ ఉంటుంది, ఇంచుమించు అట్లానే ఉంది. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇదిగోండి, 12 × 13 సైజ్ ఇప్పుడు చూసాం కదా అది. దానికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. జస్ట్ కొంచెం గుమ్మం మార్చారంతే. మీరు ప్లానింగ్లో డిఫరెంట్గా ఉంటుంది, కాకపోతే మనం చూసిన హౌస్లో డిఫరెంట్గా ఉంటుంది. జస్ట్ గుమ్మం మార్చారంతే. అండ్ డైనింగ్, పక్కనే పూజా room, kitchen, master bedroom. So ఓవరాల్గా ప్లానింగ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. దీంట్లో టోటల్గా 8 గుమ్మాలు ఉంటాయి, కిటికీలు కూడా 8 వస్తున్నాయి. టోటల్ మొత్తం అంతా కూడా వాస్తు ప్రకారమే కన్స్ట్రక్షన్ చేశారు హౌస్ అంతా కూడా. సో ఎవరికైనా ఈ ప్లాన్ కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్న కూడా మేము డిజైన్ చేస్తున్నాము పక్కా వాస్తుతోటి. సో ఆ విధంగా అయినా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు ప్లాన్స్ ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే కనుక. సో మెట్ల ల్యాండింగ్ కింద కామన్ టాయిలెట్ ఇచ్చారు. స్టార్టింగ్ చూపించలేదు మీకు, ఇప్పుడు ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. బాత్రూమ్ పెద్దగా ఉంది ఫ్రెండ్స్, ఏదో ఇరుగ్గా ఉన్నట్లు అట్లా అయితే లేదు, బాగుంది, పెద్దగానే ఉంది. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్, ఈ హౌస్ కాదు ఇంకొక హౌస్ కూడా ఉంది మనకి. ఎవరైనా తూరంగి సరౌండింగ్స్లో ఎవరైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేయించుకుందాం అనుకున్నట్లయితే కనుక 114 గజాలు మనకి సైట్ అయితే ఉంది వెస్ట్ ఫేసింగ్ మోడల్లోని. సో సేమ్ ఈ హౌస్ అనేది ఎంత క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారో అంతే క్వాలిటీగా మీకు కన్స్ట్రక్షన్ చేసి ఒక 57 ల్యాక్స్కి అయితే ఇవ్వడం జరుగుతుంది విత్ ఇంటీరియర్ తోటి. సో అది 114 గజాలతో అయితే వస్తుంది. హైవే రోడ్కి అన్నిటికీ, డిమార్ట్లకి, ఇలా అన్నిటికీ దగ్గరలో ఉంటుంది. మీకు ఒకవేళ అది కావాలన్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.